Shalom, good morning. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది ఈ నాలుగు వచనాలు చదువుకొని కొద్దిసేపు మనం బైబిల్ స్టడీ చేద్దాం. అందులో ఏముందో మనం తెలుసుకుందాం. మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది. నీవు ప్రార్ధన చేయునప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము. అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. మరియు మీరు ప్రార్థన చేయునప్పుడు అన్య జనుల వలె వ్యర్థమైన మాటలు పలుకవద్దు. విస్తరించి మాట్లాడుట వలన తమ మనవి వినబడునని వారు తలంచుచున్నారు. మీరు వారి వలె ఉండకుడి. మీరు మీ తండ్రిని అడుగక మునిపే మీకు అక్కరగా ఉన్నవేవో ఆయనకు తెలియను. కాబట్టి మీరు ఇలాగ ప్రార్థన చేయుడి. ప్రార్థన చేయనప్పుడు అంటే ఎలా ప్రార్థన చేయాలి? ఈ రోజున మైకుల్లో చర్చిలో నుంచి ప్రార్థన మనకి వినబడుతూ ఉంటుంది. అట్లా చర్చిలో ఎవరు ప్రార్థన చేయాలి? మైక్లో చేయాల్సినంత అవసరత ఉన్నదా అనేది మనం పరిశీలన చేయాలి. ప్రార్థన రెండు రకాలు. ఒకటి సమాజపరంగా చేసే ప్రార్థన, అంటే చర్చిలో కాంగ్రిగేషన్ మొత్తం, సమాజం మొత్తం, సంఘం మొత్తం కలిసి ప్రార్థనలో పాల్గొనటం ఒకటి. రెండోది వ్యక్తిగతమైన ప్రార్థన. ఇక్కడ యేసు ప్రభు చెప్పింది వ్యక్తిగతమైన ప్రార్థన. వ్యక్తిగతంగా నువ్వు ప్రార్థన చేయాలి అనుకున్నప్పుడు నువ్వు అందరికీ వినపడాలి, నేను పెద్ద భక్తి పరుణ్ణి అని నువ్వు తలంచకుండగా గదిలోకి వెళ్ళిపోమన్నాడు. గదిలోకి వెళ్ళిపోయి తలుపు వేసుకొని, అంటే గడియ పెట్టుకొని ప్రార్థనలో ఉండు. నువ్వు చేసే ప్రతి ప్రార్థన, అంటే ప్రార్థనలోని ప్రతి అంశం దేవుడు వింటాడు, నీకు ప్రతిఫలాన్ని ఇస్తాడు అని తెలియజేస్తున్నారు ఆయన. కానీ నేటి సమాజంలో వ్యక్తిగతమైన ప్రార్థన లేదు. వ్యక్తిగతమైన ప్రార్థన లేదు. వాళ్ళకే కాదు, నాకే లేదు. అసలు ప్రార్థన చేసుకోవటానికి సమయమే ఉండట్లేదు. విస్తారమైన ప్రయాణాలు, మీటింగ్స్లో వాక్యం చెప్పడం, సమయాన్ని అటు మినహాయించడం జరుగుతూ ఉంది. నా వ్యక్తిగతమైన ప్రార్థన సన్నగిలిపోయింది. వ్యక్తిగతమైన ప్రార్థన వల్ల దైవజనుడు శక్తిని పొందుతాడు. దైవజనుడే కానివ్వండి, ఒక విశ్వాస కానివ్వండి, శక్తిని పొందుతాడు. ఆ శక్తి వల్ల కుటుంబానికి ఆశీర్వాదం వస్తుంది. మొదటగా తన గురించి, తన పరిచర్య గురించి ప్రార్థన చేసుకోవాలి. రెండవది తన కుటుంబం కొరకు, అంటే తన భార్య పిల్లల కొరకు ప్రార్థన చేసుకోవాలి. అప్పుడు దేవుని యొక్క కాపుదల ఆ కుటుంబానికి ఉంటుంది. మూడవది పిల్లల యొక్క భవిష్యత్తు, చదువులు, ఉద్యోగాలు, వివాహాలు, సెటిల్ అవ్వడం, వీటన్నిటి గురించి ప్రార్థన చేయాలి. ఇది ప్రతి క్రైస్తవుడు కూడా, ప్రతి వ్యక్తి కూడా చేయవలసిన ప్రార్థన. అది సీక్రెట్గా గదిలో చేసుకో ప్రార్థన, దేవుడు ఆలకిస్తాడు. నువ్వు ఎక్కడుండి ప్రార్థన చేసినా దేవుడు ఆలకిస్తాడు. కానీ మనుష్యులకి మాత్రము ప్రార్థన వినపడకూడదు, నువ్వేం చేస్తున్నావు అనేది. ఉదాహరణకి ఒక విషయం చెప్తా నేను. హన్నా హన్నా గారు షిలోహు మందిరానికి వెళ్ళింది ప్రార్థన చేయటానికి. అంటే వాస్తవంగా పండగ సమయంలో తన భర్తతో కలిసి వెళ్ళింది. కానీ షిలోహు మందిరంలో చేరి, మందిరం అనేసరికి మనం టెంపుల్ ఆఫ్ గాడ్ అనుకోకూడదు, దేవాలయం కాదు, సునగోగు. మరి ఆమె సునగోగులో ఉందా, టెంపుల్ ఆఫ్ గాడ్లో దేవాలయంలో ఉందా అంటే దేవాలయంలోకి ఎవరు వెళ్ళకూడదు, ఎవరు వెళ్ళకూడదు. సినగోగులోకి అయితే అందరూ వెళ్ళొచ్చు, యూదులు వెళ్ళొచ్చు, అన్యులు కూడా వెళ్ళొచ్చు. దేవాలయంలోకి మాత్రం ప్రధాన యాజకుడు వెళ్ళే స్థలం ఒకటి ఉంది, యాతనే తిష్రి అనే నెలలో, ఏడో నెల పదో తారీఖున సంవత్సరంలో ఒక్కమారు మాత్రమే వెళ్తాడు అక్కడికి. తర్వాత యాజకులు వెళ్ళే స్థలం పరిశుద్ధ స్థలం. మూడవది అంటే అతి పరిశుద్ధ స్థలం, పరిశుద్ధ స్థలం, వెలుపటి ఆవరణ. అనే జనులు వాళ్ళు, లేకపోతే యూదులు అర్పణలు, బలులు, నైవేద్యాలు తీసుకుని వెళ్ళే స్థలం. ఈ విధంగా ఉంటుంది. అక్కడ గంటల కొద్దీ సమయం గడపటానికి అవకాశం ఉండనే ఉండదు.
అయితే సినగోగులు అయితే ప్రార్థనలు జరుగుతూనే ఉంటాయి ఎప్పుడు. హన్నా ప్రార్థన చేస్తూ ఉంది, లోపలే ప్రార్థన చేస్తుంది, బయటికి ఏమీ వినపట్లేదు. ఏ అంశం మీద ప్రార్థన చేస్తుందో కూడా ఎవరికి తెలియదు. బహుశా చాలామంది ఉండే ఉండొచ్చు ప్రార్థన చేసుకునేవాళ్ళు. కానీ ప్రధాన యాజకుడైన ఏలీ గమనించాడు. గమనించి, ఎవరు ఈ అమ్మాయి ఇందాక నుంచి ఎప్పటి నుంచో ప్రార్థన చేస్తుంది, ఏదో పెదాలు ఏదో వల్లిస్తుంది, ఏం చేస్తుంది ఏంటో అర్థం కావట్లేదు, తాగొచ్చిందా అని అతడు అభిప్రాయపడుతుంటే, నేను అనుకుంటున్నాను, అమ్మాయి ఏంటి నువ్వు ఇలా మౌనంగా ఉన్నావు, ఏంటి నువ్వు తాగొచ్చావా అని అంటే, అయ్యా నేను తాగరాలేదయ్యా, నాకున్న భారాన్ని దేవునికి చెప్పుకుంటున్నా నేను అని ఆమె చెప్తా ఉంది. అప్పుడు ఆయన ఒక మాట అన్నారు, సరే నీ భారం ఏదో దేవుడు తప్పనిసరిగా తీరుస్తాడు, సమాధానం కలిగి వెళ్ళమని ఏలి పలికినప్పుడు ఆమె తిరిగి ఇంటికి వచ్చి ఆమె గర్భాన్ని ధరించినట్లుగా సమూయేలు అనే గొప్ప ప్రవక్త, ఇశ్రాయేలీలకి గొప్ప ప్రవక్త జన్మించినట్లుగా మనం చూస్తాం. తర్వాత ఆయనకి నలుగురు తమ్ముళ్ళు పుట్టారు. నలుగురు తమ్ముళ్ళు అంటే నలుగురు సంతానం, నలుగురు. ఆ విధంగా హన్నా దీవించబడింది, ఆశీర్వదించబడింది. సమూయేలు గారు ఇశ్రాయేలు యొక్క సమాజాన్ని బాగు చేశారు. అలాగే ఇశ్రాయేలు రాజ్యాంగాన్ని ఆయన రాయటం అనేది జరిగింది. ఇంకా గురుకులాలు ఏర్పాటు చేయడం అనేది, వేద విద్య ప్రారంభించడం అనేది, అలాగే న్యాయాధిపతిగాను ఆయన మరి అక్కడ పరిపాలన చేస్తూ ఉన్నాడు ఇజ్రాయెల్ మీద. ఆ విధంగా గొప్ప లీడర్ని దేవుని యొక్క పరిచర్య కొరకు ఆమె కనినట్లుగా, అంటే ఆమె ప్రార్థన దేవుడు ఆలకించినట్లుగా మనం చూస్తాం. నేడు పెద్ద పెద్ద సభలు పెడుతున్నారు, పెద్ద పెద్ద సౌండ్ సిస్టమ్ పెడుతున్నారు, అరుస్తున్నారు, కేకలు వేస్తున్నారు, రోదన చేస్తున్నారు స్టేజ్ మీద. కానీ స్టేజ్ దిగిరాగానే చల్లారిపోతున్నారు. అట్లా కనబట్టలేదు, మనుషులు కనపట్ల. ఇవాళ ఉదయం ఒక చర్చికి ఉపవాస ప్రార్థనలో వాక్యం చెప్పడానికని నేను వెళ్ళా. నేను వెళితే ఇక ఆరాధన చేసుకుందాం మనందరం అని అందరు లేచారు. ఇద్దరు మరి పాట ఎత్తుకున్నారు. పాట ఎత్తుకొని కేకలో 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 బొబ్బలో కేకలో బొబ్బలు కేకలో బొబ్బలు పెట్టేశారు. సర్లే బాగుంది, రీసౌండ్లు వచ్చేసినాయి. తర్వాత ఆ కేకలో బొబ్బలు పెట్టిన ఆయన ఎక్కడికి వెళ్ళిపోయాడో అంతులేడు పంతులేడు. గంట ఇరవై నిమిషాలు వాక్యం చెప్పాను నేను. ఒక గంట ఇరవై నిమిషాలు అంటే ఎనభై సెకండ్లు వాక్యం చెప్పాను, అయిపోయింది. మూడు గంటలకి మూడున్నర కల్లా భోజనం చేశాం. కాసేపు పడుకున్నాను. ఐదున్నర ఆరు గంటలకి బయలుదేరి తిరిగి నేను వచ్చేస్తా ఉన్నాను. కానీ అప్పుడు వరకు కూడా ఏది పన్నెండున్నరకే కేకలు బొబ్బలు పెట్టిన ఆయన తిరిగి మళ్ళా దేవుని మందిరానికి రాలేదు. దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? కేకలు బొబ్బలు పెట్టిన వారిలో దేవుని యొక్క ఆత్మ ఉండదు. సీయోనులో మౌనంగా ఉండుట స్తుతి చెల్లించటయే అంటాడు దైవజనుడు. మౌనంగా ఉండాలి దేవుని యొక్క సన్నిధిలో. కేకలు బొబ్బర్లు పెట్టినంత మాత్రాన, బొబ్బలు పెట్టినంత మాత్రాన దేవుడు వినడు అని నేను అనడం కాదు, కానీ దేవుడే స్వయంగా యేసుక్రీస్తు వారే ఇక్కడ చెప్పినట్లుగా మనం చూస్తున్నాం. నువ్వు గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకుని రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము, అప్పుడు రహస్యమందు చూసి నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు అన్ని జనుల వల్ల వ్యర్థమైన మాటలు వచించవద్దు. వ్యర్థమైన మాటలు ఎలా పలుకుతారో, ఎలా పాండిత్యాన్ని వల వలకబోస్తారో అనేక మంది ప్రార్థనలో మనం వింటూ ఉంటాం. వాళ్ళు పాండిత్యమే కానీ పరిపూర్ణత లేదు, దేవునితో సహవాసం వారికి ఉండదు అని నేను తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. షాలోం. మళ్ళీ తిరిగి రేపు కలుసుకుందాం. అంతవరకు షాలోం. షాలోం.